ఇప్పటి వరకు సేకరించిన పగిడిపాళ్ళ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి పద్నాలుగు ఇంటిపేర్లు, కమ్మ ఏడు ఇంటిపేర్లు, నాయీ బ్రాహ్మణులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన పగిడిపాళ్ళ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. intiperu కుర్రి రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu కోట్ల రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu గాంత రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu గుత్తా కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu గుర్ము కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu గొంత రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu గొంతి రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu గొట్టం రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu గోవిందుల రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu తీయగూర రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు పగిడిపాళ్ళ gotram. intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి పగిడిపాళ్ళ gotram. intiperu దగ్గుల రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu నాగిరెడ్డి రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu పుట్ట రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu మందాటి కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu మేక రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu మేర రెడ్డి పగిడిపాళ్ళ gotram. intiperu రాగే కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu రాగే కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu రాచకొండల కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu రాటకొండల కమ్మ పగిడిపాళ్ళ gotram. intiperu వారి రెడ్డి పగిడిపాళ్ళ gotram.